అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం యాభై ఆరవ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. ఫోన్ చేసి సడన్గా పెళ్లి చేసుకుంటానని వేద్ వాసుదేవ్ గారికి సుచిత్రకు షాక్ ఇవ్వడంతో ఏంటండి ఇది అని అయోమయంగా అడుగుతుంది సుచిత్ర. అదే నాకు అర్థం కావడం లేదని సత్యాని పిలుస్తాడు వాసుదేవ్ గారు. ఆద్యను కంటికి రెప్పలా చూసుకుంటున్న సత్య ఆద్యను నెమ్మదిగా నడిపించుకుంటూ కిందకొస్తాడు. చెప్పండి అంకుల్. మేం చెప్పడం కాదు, నువ్వు చెప్పు. వేద్ సడన్గా పెళ్లి చేసుకుంటాను, అమ్మాయి మీరు చూడాల్సిన అవసరం లేదు, నేను చూసుకున్నాను, మీకు కూడా నచ్చుతుంది, త్వరలో తీసుకొస్తాను. పైగా నేను మీకు లైఫ్ లైన్ ఇచ్చే పెద్ద సర్ప్రైజ్ ఇదే అని అంటున్నాడు. ఏం జరుగుతోంది వాడి లైఫ్లో సత్య? వాడు నీకు చెప్పకుండా ఏ పని చేయడు కదా, నీకంతా తెలుసని నాకు కూడా తెలుసు. ఆద్య సత్యవైపు చూస్తూ నిజం ఎప్పటికైనా తెలియాల్సిందే కదా, చెప్పు సత్య అని అంటుంది. సుచిత్ర వాసుదేవులను చూస్తూ కాలేజ్ టైం నుండి వేద్ శుభాల మధ్య జరిగింది మొదలుకొని ఇప్పటి దేవ్ పుట్టక వరకు అంతగా చెప్తాడు. మొత్తం కూడా ఏది దాచకుండా. వాసుదేవ్ గారు అంతా విని కొడుకు జీవితంలో ఎంతగా నలిగిపోయాడు అని బాధపడుతూ బయటపడకుండా గంభీరంగా ఉంటే సుచిత్ర మాత్రం నోటి మీద చెయ్యేసుకుని ఏడుస్తూ, నా కొడుకు ఒక అభంశుభం తెలియని ఒక ఆడపిల్లని కష్టాల్లోకి వదిలేశాడా, ఎంత పెద్ద నిజం దాచిపెట్టాడు ఇన్ని రోజులు సత్య అని అంటూ సత్య కాలర్ పట్టుకొని, ఇదేనా ఇదేనా మీరు మాకిచ్చిన విలువ? వాడంటే మొండోడు, వాడు బయటపడడు, కానీ వాటితోనే దాచేసుకుంటాడన్నీ నీకు చెప్పడానికి ఏమైంది సత్య? పాపం చంటి బిడ్డతో ఆ పిల్ల ఈ తోడేళ్లు ఉండే సమాజంలో ఎలా బ్రతికిందో, ఎన్ని కష్టాలు ఎదుర్కొని ఉంటుందో ఒక ఆడపిల్ల జీవితం సత్య. నేను వేద్తో మాట్లాడాలి, వెంటనే వాడికి ఫోన్ చేసివ్వు ఇప్పుడే అని అరుస్తుంది సుచిత్ర. మీకు వేద్ ప్రేమ కనిపిస్తోంది కానీ శుభ బాధ పెయిన్ కనిపించట్లేదా? మూడేళ్లు ఎన్ని పడింది, ఎన్నో అవమానాలు భరించింది. అయినా ఏ రోజు వేద్ను నిందించలేదు. కొడుకు మనసులో తండ్రిని ఒక హీరోగానే నిలబెట్టింది. సో మా పప్పీను ఎవరు బ్లేమ్ చేయొద్దు. వాసుదేవ్ గారి వైపు సత్య చూస్తే కళ్ళార్పుతాడు. వెంటనే నవ్వుతూ సత్య వేద్ నెంబర్ కాల్ చేసిస్తాడు. గార్డెన్లో కొడుకుతూ ఆటల్లో ఇన్ని రోజులు దూరమైన మధుర క్షణాలను మనసారా ఆస్వాదిస్తున్న వేద్ సత్య నుండొచ్చిన ఆ కాల్కి పక్కకొచ్చి చెప్పరా అని అంటాడు. వేద్ అని ఏడుస్తూ అంటుంది సుచిత్ర. మామ్ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? నీ వల్లేరా, ఒక అమ్మాయి నీ జీవితంలో ఉందని ఒక్కరోజు కూడా ఈ అమ్మతో చెప్పాలనిపించలేదా నీకు? అంత కాని వాళ్ళం అయిపోయావా మేము? చెప్తే ఇలా ఏడుస్తావని చెప్పలేదు మామ్. ముందు తనని ఎప్పుడు ఇంటికి తీసుకొని వస్తున్నావో అది చెప్పు. నేను తనని చూడాలి వేద్. ఇంకో త్రీ డేస్లో తను నీ ముందు నించోబెడతాను మామ్. మెరిసే కళ్ళతో ఆనందంగా, నిజంగా నా వేద్ తనని ఇంకో మూడు రోజులు తీసుకొస్తావు కదూ అని అడుగుతుంది సుచిత్ర ఆనందంగా. హా మామ్, ఎప్పుడైనా నీకు అబద్ధం చెప్పానా? సరే కన్నా, మరి మా మనవడు అని ఏడుస్తూ గుండె లోతుల నుండి వచ్చిన మాట అడుగుతుంది. గార్డెన్లో white T shirt full sleeve జీన్స్లో బొద్దుగా ప్యూర్ వైట్ స్కిన్ టోన్తో పాల బుగ్గలతో ఆడుకుంటున్న కొడుకుని చూసి నవ్వి, త్వరలో చూస్తావు కదా మామ్ అని అంటాడు వేద్. అంతవరకు నేను ఆగలేనురా, అమ్మాయి వాడి ఫోటో ఇద్దరిది పంపు అని జీరపైన గొంతుతో అంటుంది. సరే ఏడవకు, ఫోటో పంపిస్తాను, డాడ్కివ్వు.
అని అంటూ వాసుదేవ్ గారికి మొబైల్ ఇస్తుంది సుచిత్ర. వేద్, డాడ్ నా మీద మీరు కోపంగా ఉన్నారా? నీ మీద కోప్పడే ఛాన్స్ నువ్వెప్పుడు మాకిచ్చావురా? నవ్వి నుదురు బొటన వేలుతో రబ్ చేసుకుంటూ క్షమించండి డాడ్, మీ దగ్గర ఇంత పెద్ద విషయం దాచినందుకు. నాకు కాదు నాన్న, ముందు ఆ అమ్మాయికి చెప్పు. ఒక పిల్లాడికి కానీ ఈ సొసైటీలో ఒంటరి ఆడపిల్ల లైఫ్ లీడ్ చేయడం it's not easy. అమ్మ చెప్పినట్లు తనకు అన్యాయం జరగకూడదు నాన్న. ప్రాణం పోయినా దానికి అన్యాయం చెయ్యండి డాడ్. అండ్ మీకు తాతయ్యకి పెద్ద సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేశాను. Trust me dad, life line నేను మీకు ఇచ్చే the best gift ఇదే. మనవడి గురించి అలా అంటున్నాడు అనుకుని నవ్వి, నీ సంతోషమే మాకు అసలైన gift Ved. Come soon Ved, please నాన్న, నిన్ను చాలా మిస్ అవుతున్నారు. ఆయనకి చెప్పండి వచ్చాక ఏడవకూడదు చంటి పిల్లాళ్ళ అని అని అంటూ bye dad, see you soon అని కాల్ కట్ చేస్తాడు వేద్. ఎందుకు ఏడుస్తారని వాసుదేవ్ గారు అయోమయంగా కట్టయిన కాల్ వైపు చూస్తూ అనుకుంటారు. వివేక్ శుభ ప్రతి అడుగు గమనిస్తూ టైం కోసం గుంట నక్కలా ఎదురు చూస్తుంటాడు. అతని మెదడులో ఉన్నది ఒక్కటే, శుభను సొంతం చేసుకుని వేద్ని ఓడించడం. ఎదురుగా తలబడి గెలవలేనని అతనికి బాగా తెలుసు. అందుకే దొంగ దెబ్బ తీసైనా సరే శుభను సొంతం చేసుకోవాలని, ఆ పసివాడిని అడ్డు పెట్టుకొని శుభను లొంగ తీసుకోవాలని ఎత్తులు వేయడం స్టార్ట్ చేస్తాడు. నేను నా ఫ్లాట్కి వెళ్ళిపోతాను. ఎందుకు ఇక్కడ? నీకేమైనా లోటుగా ఉందా? లేదు, నాకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదని ధైర్యం తెచ్చుకొని అంటుంది లోపల వేద్ కోపాన్ని అంచనా వేస్తూ. అదే ఎందుకని అడుగుతున్నా, ప్రాబ్లం ఏంటో చెప్పాలి కదా పప్పి అంటూ సోఫాలో క్రాస్ లెగ్ వేసుకుని అడుగుతాడు. ఎదురుగా నిలబడిన శుభ చీర కొంగును గట్టిగా పట్టుకుని, నువ్వే నా ప్రాబ్లం, నీతో ఉండడం నాకు ఇష్టం లేదని భయం భయంగా చెప్పాల్సింది చెప్పేసి తలదించుకుంటుంది శుభ. భారంగా నిట్టూరుస్తూ పైకి లేచి వేద్ షర్ట్ని కిందకి లాక్కొని వెళ్ళు, కానీ వాడి ప్రాణానికి ఏమీ కాదని నాకు నమ్మకం కుదిర్చి వెళ్ళు. తలెత్తే చూస్తూ దే దేవ్కు ప్రమాదమా అని నమ్మలేక అడుగుతుంది శుభ. ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చేయి శుభ అని అంటూ హ్యాండ్స్ ప్యాంట్ పాకెట్లో పెట్టుకుని అడుగుతూ ఉంటాడు ఆమెనే చూస్తూ. నా ప్రాణం వాడు వాడికి ఏమీ అవ్వనివ్వను వేద్, అయినా నీకన్నా పెద్ద ప్రమాదం ఇంకోటి ఉంటుందా మాకు అని అంటూ ముందుకి వెళ్తూ ఉంటే వేద్లో ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. ఆమె రెక్క పట్టుకొని తన వైపుకు తిప్పుకొని, ఎందుకే ఇలా బిహేవ్ చేస్తున్నావు? నా మీద కోపం ఉంటే కొట్టు తిట్టు, ఆ రైట్ నీకుంది పప్పి. ఎందుకు ఇలా నాకు టెంపర్ లేపే పనులే చేస్తూ ఉంటావు ఎప్పుడు? ఆమె భుజాలు పట్టుకునే వేద్ పట్టుకి నొప్పికి కళ్ళు మూసి it's hurting Ved, leave me అనిపిస్తుందా? నేను నిన్ను వదులుతాను. ఆ ఊహ కూడా రానివ్వకు శుభ. గాయపడిన శుభ మనసు ఇప్పుడు అన్నీ మర్చిపోయి వేద్ను యాక్సెప్ట్ చేయలేకుండా ఉంది. కారణం వేద్ మీద కోపమని శుభ అనుకుంటుంది. కానీ అది బాధ. పగిలిన మనసు అతుక్కోవడానికి సిద్ధంగా లేకపోతే ఇంకో కారణం ముందు నుంచి ఆమెలో ఉన్న ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. అతని అంతస్తు ఆమెకు తెలుసు. అతను ఆకాశమైతే ఆమె భూమని, రెండూ ఎప్పుడూ కలవని గమ్యాలని కూడా.
ఆమెకి తెలుసు. కానీ మనసుకి అభి తెలియదు కదా. అందుకే ప్రాణంగా పిచ్చిగా ప్రేమించింది. ఆ ప్రేమ చూపించేసరికే విధి వాళ్ళిద్దరినీ విడదీసింది. ఈ మూడేళ్లలో ఆమె ప్రేయు అని తలచని రోజు లేదు, కన్నీరు కార్చని గడియా లేదు. మాట్లాడవే, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? ఒకవేళ నా స్టేటస్ నీకు ప్రాబ్లం అయితే ఇప్పుడే లండన్కు తీసుకుని వెళ్తాను. అక్కడ నా కష్టంతో నిర్మించిన సామ్రాజ్యం ఉంది. మౌనంగా ఏడుస్తూ వేద్ని తన శక్తి కొలది వెనక్కి నెట్టి, చెప్పాను కదా నువ్వే నా ప్రాబ్లం అని. నువ్వన్న మాటలు నేను ఇంకా మర్చిపోలేదు వేద్. నీ వల్లే కాలేజీలో నేను క్యారెక్టర్ లేని దానిలా నిలబడ్డాను. నీ వల్లే నేను ఇన్ని రోజులు పిచ్చిదానిలా ఏడుస్తూ నరకం చూశాను. ఏడుస్తూ కంట్రోల్ మిస్ అవుతున్న శుభను చూసి వేద్ మౌనం ఆశ్రయిస్తే శుభ అతని కాలర్ పట్టుకుని, అసలు ఎందుకు నా లైఫ్లోకి వచ్చావు? నన్ను ఎందుకు ప్రేమ అంటూ నీ శాడిజంతో టార్చర్ చేశావు? ప్రేమ అంటూ నన్ను ఈరోజు అందరి దృష్టిలో పెళ్ళవకుండానే కడుపు తెచ్చుకొని ఒక బిడ్డకు జన్మనిచ్చిందని నీచంగా చూస్తూ ఒక క్యారెక్టర్ లేని దానిలా నిలబెట్టావు. I hate you ప్రేయు. ఏడుస్తున్న శుభ మొహాన్ని రెండు చేతుల దోసిలలోకి తీసుకుని ప్రేమగా ఆమె పెదవులు అందుకున్నాడు వేద్. మరొక చేత్తో శుభ నడుముని ముందు నుండి వెనకకి పోనిచ్చి ఆమె నడుముని గట్టిగా చుట్టుకొని ఆమెని మరింతగా దగ్గరికి లాక్కుంటే అతనికి అతుక్కుపోయింది శుభ. గింజుకుంటున్న శుభ వేద్ బిగి కౌగిలి నుంచి ఇంచు కూడా కదలలేదు. తన ఛాతీ మీద కొడుతూ ఏడుస్తున్న శుభ రెండు చేతుల్ని వెనక్కి మడిచి పట్టుకొని పెదవుల్ని వీడిన దూరం జరగకుండా ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నీలో మిగిలిపోయిన ఇన్సెక్యూర్ ఫీలింగ్ పోవటానికే కిస్ చేశాను puppy. I know your feelings puppy. నువ్వు నా ప్రాణమే, నాలో సగంగా కలిసిపోయిన నా ప్రాణానివి, నా దానివి. ఆఫ్టర్ ఆల్ నీ మనసులో ఏముందో నేను తెలుసుకోలేనంత డంప్నైతే కాదు. చెంపలపై కన్నీటిని బొటనవేలుతో తుడుస్తూ, నీ ఇష్ట ప్రకారమే వెళ్ళు, నేను నీకు అడ్డు చెప్పను శుభ. నిన్ను బలవంతంగా తీసుకుపోవడానికి నాకు ఒక్క క్షణం చాలు. కానీ నువ్వు అయిష్టంగా కాదు ఇష్టంగా నవ్వుతూ నా చెయ్యి పట్టుకొని నీ ఇల్లు కాబోయే నా ఇంటికి రావాలి. జీవితంలో మళ్ళీ ఎక్కడికి పారిపోవనే నమ్మకం నాకు నువ్వు ఇవ్వాలి. వేద్ నోటి నుండి ఆ మాటలు ఊహించని శుభ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తుంటే ముఖేష్ అని డ్రైవర్ని పిలుస్తాడు వేద్. జీ సాబ్ అని డ్రైవర్ వస్తే మేడంని జాగ్రత్తగా ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేసిరా అని అంటాడు ఏ భావం లేకుండా. ఎక్కడికి వెళ్తున్నామమ్మా అని ఆడి ఆడి అలసిన దేవ్ ఇంట్లోకి వస్తూ అడుగుతాడు. శుభ ఏదో చెప్పేలోపే వేద్ దేవ్ ముందు నీల్ డౌన్ అయ్యి you trust me right అని అడుగుతాడు. ఎస్ డాడ్. Then ఏమీ అడగకుండా మమ్మీ వెంట వెళ్ళు, త్వరలో నిన్ను నా దగ్గరికి శాశ్వతంగా తెచ్చుకుంటానని అంటాడు వేద్. తండ్రి కళ్ళల్లోకి చూసిన ఆ పసివాడికి ఏం కనిపించిందో ఏమో కానీ ఓకే డాడీ అని వేద్ బుగ్గకు కిస్ చేసి శుభ చేయి పట్టుకుంటాడు. కొద్ది రోజుల్లోనే వేద్ దేవ్కు ఎంతలా ఎడిక్ట్ అయ్యాడో శుభకు అర్థమవుతుంటే దేవ్ చేయి పట్టుకుని గుండె రాయించేసుకుని కన్నీళ్లు కొడుకు కంట పడకుండా తుడుచుకొని గుమ్మం దాటగానే దేవ్ శుభ చేయి విడిపించుకొని పరిగెత్తుకొని వచ్చి వేద్ను అమాంతం చుట్టేస్తాడు. కమ్ సూన్ డాడీ, నేను మిస్ అవుతానని అంటాడు ఏడుస్తూ. దేవ్ని ఎత్తుకొని don't cry my champ, you are so strong and Iron Man fan కదా, ఐరన్ మ్యాన్ లాగా నువ్వు కూడా సూపర్ హీరో డాడీ అని వేద్ బుగ్గలకు ముద్దిచ్చి తల్లి బాధపడకూడదని వేద్ చేతుల నుండి కిందకు జారి శుభ చేయి పట్టుకుంటాడు. డ్రైవర్ బ్యాక్ డోర్ తీస్తే మౌనంగా వెళ్ళి కూర్చుంటే కార్ కదిలి ముప్పై నిమిషాల్లో ఆమె ఉండే అపార్ట్మెంట్స్ ముందు ఆగితే కొడుకుని ఎత్తుకుని ఎక్కడా కూడా ఆగకుండా తన ఫ్లాట్కి వెళ్ళగానే అమిత్ అంకుల్ శుభ వస్తుంది చూసి ఎదురుగా వెళ్ళి బేటీ కేసీ హో అని అడుగుతాడు. హా మోసా అని ముభావంగా అంటూ ఫ్లాట్కు చేరుకుంటే చూస్తుంటే నీరసంగా ఉన్నావు, కల్పన వస్తుంది, నువ్వేమీ చెయ్యక్కర్లేదులే అని అంటూ కల్పనను తీసుకొని శుభ ఫ్లాట్కి తీసుకొని వస్తాడు అమిత్ అంకుల్. క్యా హువా శుభ అని కల్పన ఆంటీ శుభ పక్కన కూర్చొని తను ఒక్కటే రావటంతో అనుమానంగా అడుగుతూ ఉంటుంది ఆమెని. కుచ్ నై హువా మౌసీమా, జస్ట్ హెడేక్ అని శుభ అంటే అచ్చా ఠీక్ హే అంటూ కిచెన్లోకి వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ కలుపుకొని తీసుకొని వచ్చి ఆమెకి ఇస్తుంది. ఆంటీ మీకెందుకు ఇవన్నీ అని శుభ అంటే అరే తూ హమారా బేటీ హే అంటూ దేవ్ వైపే చూస్తుంది. తల్లి బాధపడుతుందన్న కారణంతో ఆ పసి వాడు నోరు మెదపకపోయినా వాడి మొహంలో వేద్ని విడిచి వచ్చినందుకు బాధ అతనికి ఏమాత్రం ఇష్టం లేదని తెలుస్తూ ఉంటే సోఫాలో కూర్చొని డ్రాయింగ్స్ గీస్తూ అలాగే కూర్చుంటాడు దేవ్. ఏమైంది శుభ, అబ్బాయి నీతో పాటు రాలేదు, నువ్వు ఒక్కదానివే వచ్చావు, అబ్బాయి ఏమైనా అన్నాడా నిన్ను? తను బంగారు మోసీమా, తను ఏమంటాడు, నేనే అనాల్సినవన్నీ అన్నానని విరక్తిగా అంటుంది శుభ. దేఖ్ శుభ, నువ్వు వచ్చినప్పటి నుండి చాలాసార్లు నీ గతం అడిగాం, కానీ నువ్వెప్పుడు చెప్పలేదు. ఇప్పుడు ఆ అబ్బాయి నీ కోసం దేవ్ కోసమే వచ్చాడు. మీ మధ్య ఏం జరిగిందో తెలియదు, కానీ మీ ఇద్దరి ప్రేమ పసివాడికి కావాలి శుభ. నీ అర్థం లేని మూర్ఖత్వంతో దేవ్కు తండ్రి ప్రేమని దూరం చెయ్యకు. మోసీమా అని ప్రేమగా పిలుస్తావు, ఈ మోసీమా మాట విను. నువ్వు ఆ అబ్బాయి కలిసి సంతోషంగా ఉంటే చూడాలని ఆశగా ఉంది మాకు మోసీమా అంటూ కల్పన ఆంటీ ఒళ్ళో తలపెట్టుకుని క్షమించండి మీ మాట కాదని అంటున్నందుకు, వేద్తో కలిసి బ్రతికే అదృష్టం నాకు లేదు, ఎందుకు అని అడక్కండి, నేనేం చెప్పలేనని ఏడుస్తూ అంటుంది శుభ. పిచ్చి పిల్ల ఏడవకు, నీ కన్నీళ్లు తుడిచే తోడు నీ వేదే శుభ. మీ ఇద్దరికీ దేవుడు ఎప్పుడో రాసుంటాడు, అందుకే మూడేళ్ల దూరం కూడా మిమ్మల్ని ఏమీ చేయలేకపోయింది. దూరం ఇంకా మీ మధ్యన ఉన్న బంధం బలపడేలా చేసింది, కానీ ఎక్కడ మీ మనసుల్లో ఉన్న ఆ ప్రేమ తగ్గలేదు. నువ్వు ఆ కుత్తే వల్ల ఇంతకంటే ఎక్కువగా చెప్పి నిన్ను ఇబ్బంది పెట్టలేను. తినడానికి ఏమైనా తీసుకుని వస్తాను. మొహం చూడు ఎలా వాడిపోయిందో అని కల్పన ఆంటీ పక్కనున్న తన ఫ్లాట్కు వెళ్ళి వేడివేడిగా రోటీలు కర్రీ చేసి తీసుకుని వచ్చి దేవ్కి మాటలు చెప్పి తినిపించి పడుకోబెడుతుంది. శుభ వద్దని, ఆకలిగా లేదని కల్పన ఆంటీ ఎంత బలవంతం చేసినా తినదు. సరే నీ ఇష్టం, నేను తర్వాత వస్తాను, కాసేపు రెస్ట్ తీసుకో అని పడుకున్న దేవుని చూసి డోర్ లాక్ వేసుకుని వెళ్ళిపోతుంది కల్పన ఆంటీ. అలా ఒక రెండు రోజులు గడిచిపోతే శుభ నుండి ఆ రెండు రోజుల్లో కాల్ కానీ మెసేజ్ కానీ రాదు వేద్కు. ఆమె మొండి బిహేవియర్కు కోపం, బాధ, అసహనం అన్నీ కలిసి అతనిలో ఇంకా ఆవేశం కట్టలు తెంచుకుంటుంటే వివేక్ ఏదో చేయబోతున్నాడని ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వేద్ క్షణం కూడా ఆలోచించకుండా మొబైల్ తీసి కాల్ చేస్తాడు. రింగ్ అవుతున్నా లిఫ్ట్ చేయకపోయేసరికి అసహనంగా మొబైల్ సోఫాలోకి విసిరేసి కళ్ళు మూసుకొని డీప్గా బ్రీత్ తీసుకొని కార్ కీస్ తీసుకొని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ అపార్ట్మెంట్ ముందు ఆపుతాడు కార్ని. కార్ ఆగిన వెంటనే లిఫ్ట్ ఎంతకీ ఓపెన్ కాకపోయేసరికి అడుక్కి రెండేసి మెట్లు ఎక్కుకుంటూ థర్డ్ ఫ్లోర్కు చేరుకుంటాడు వేద్. లాక్ చేసిన ఫ్లాట్ చూసిన వేద్కు హార్ట్ బీట్ టెన్షన్తో పెరుగుతుంటే Amit uncle flat calling bell మోగుతుంది వేద్ చేతిలో. డోర్ తీసిన అమిత్ అంకుల్కు టెన్షన్గా కనిపిస్తున్న వేద్ని చూసి ఏమైంది బాబు అని ఆదుర్దాగా అడుగుతాడు. అంకుల్ శుభ ఎక్కడికి వెళ్ళిందో చెప్పిందా అని అడుగుతాడు వేద్. లేదు బాబు, ఆఫీస్కి వెళ్తానని చెప్పింది అంతే. రోజు దేవుని డే కేర్లో దింపి అలాగే ఆఫీస్కి వెళ్తుంది బాబు. సరే తను వస్తే నాకు కాల్ చేయండి అని అమిత్ అంకుల్కి చెప్పి కిందకు అంతే ఫాస్ట్గా వెళ్ళి కార్ స్టార్ట్ చేస్తున్న వేద్కు చుట్టూ నెగిటివిటీ చుట్టుముడుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటే కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ అంజలి మేడంకి కాల్ చేస్తాడు. గుడ్ మార్నింగ్ సార్ అని అంటుంది అంజలి. అంటే శుభన వచ్చిందా అని ఒక్క మాటగా అడుగుతాడు వేద్. లేదు సార్, తను త్రీ డేస్ నుంచి కనీసం లీవ్ పెడుతున్నట్లు కూడా మెయిల్ కూడా చేయకుండా ఆఫీస్కే రావడం లేదు. అంతా తనిష్టమే అయిపోయింది. మీరిచ్చిన చనువే సార్ అని అంటూ ఉంటుంది అంజలి. జస్ట్ షటప్, తన గురించి ఒక్క మాట అన్నా I swear నీకు ఇదే లాస్ట్ డే అవుతుంది. తనకు జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి? అది తన ఆఫీస్, ఎప్పుడైనా వస్తుంది ఎప్పుడైనా వెళ్తుంది. నీ ఇష్టానికి దాని మీద పెత్తనం చేస్తున్నావు. అదెవరో తెలుసా? నా పెళ్ళాం. మార్క్ my words, ఇంకోసారి నీ టంగ్ రైస్ అవ్వకూడదని కాల్ కట్ చేస్తాడు వేద్. కార్ నేరుగా రైల్వే స్టేషన్ ముందు ఆగితే కార్ డోర్ విసురుగా వేసి శుభ నెంబర్కు ట్రై చేస్తూనే రద్దీగా ఉన్న స్టేషన్ మొత్తం జల్లెడ పడతాడు వేద్. గంట తర్వాత నిరాశగా బయటకొచ్చిన వేద్ కార్ని యూటర్న్ తీసుకుని రోడ్డు మీద చూసుకుంటూ ఎయిర్పోర్ట్లో వెతికి ఇమిగ్రేషన్లో తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ప్యాసింజర్స్లో శుభ ఆ రోజు ఆ రోజు ట్రావెల్ చేయలేదని కనుక్కుంటాడు. అప్పటికే ఈవినింగ్ అయ్యి చీకటి పడడంతో అక్కడి నుంచి కార్ని వాయు వేగంతో పోనిస్తూ తెలిసిన అన్ని చోట్ల ఆమె కోసం పిచ్చివాడిలా వెతుకుతూ ఉంటాడు వేద్. పప్పి ఎక్కడున్నావే అని బాధగా అనుకొని హైవే దాటిన కార్ని ఒక చోట ఆపి సిగరెట్ వెలిగిస్తాడు. కథ ఇంకా ఉంది. మరి శుభ దేవ్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయింది? శుభ వేద్కి దూరంగా వెళ్ళిందా? లేక వివేక్ ఏదైనా చేశాడా? మరి వేద్ శుభ దేవులు ఎక్కడున్నారో కనిపెడతాడా? ఒకవేళ తను ఏమైనా ప్రమాదంలో చిక్కుకుంటే తనని రక్షిస్తాడా లేదా? మరి శుభ ఎక్కడికి వెళ్ళిందని మీరు అనుకుంటున్నారో తెలిస్తే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరించి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.